Power star Pawan Kalyan range ఏంటో నిరూపిస్తూ OG cinema విడుదలకు ముందే బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. ఈ సినిమా థియేట్రికల్ కాదు, నాన్ థియేట్రికల్ రైట్స్ తోనే నిర్మాతకు లాభాలు తీసుకొచ్చింది. ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ లాంటి అంతర్జాతీయ ఓటీటీ దిగ్గజం OG హక్కులను 92 కోట్లకు కొనేసింది. దీన్ని బట్టి ఈ సినిమాకున్న క్రేజ్ అర్థమవుతుంది. అలాగే హిందీ డబ్బింగ్ రైట్స్ 20 కోట్లు, ఇతర భాషల డబ్బింగ్ రైట్స్ 23 కోట్లు, మ్యూజిక్ రైట్స్ 17 కోట్లు సాధించడం పవన్ కళ్యాణ్ సినిమాలకు తెలుగుతో పాటు జాతీయ స్థాయిలో ఉన్న భారీ మార్కెట్ను స్పష్టం చేస్తున్నాయి. నాన్ థియేట్రికల్ విభాగంలో ఈ స్థాయిలో వ్యాపారం జరగడం నిర్మాతకు గొప్ప ఉపశమనం. నాన్ థియేట్రికల్ బిజినెస్ తో పాటు OG థియేట్రికల్ రంగంలో కూడా తన ఉగ్ర రూపాన్ని చూపించింది. 178 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ చిత్రం 172 కోట్ల భారీ థియేట్రికల్ బిజినెస్ చేసింది. పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే ఒక మైల్ స్టోన్ గా నిలిచిపోయింది OG. హిట్ స్టేటస్ ను సాధించడానికి ఈ బిజినెస్ సరిపోయింది. ఇవి పవన్ కళ్యాణ్ స్టార్ పవర్ కు దర్శకుడు సుజీత్ సృష్టించిన విజువల్స్, స్క్రీన్ ప్లే మాయాజాలానికి ఉన్న డిమాండ్ ను తెలియజేస్తుంది. ఈ థియేట్రికల్ బిజినెస్ వల్ల సినిమా బడ్జెట్ లో సింహభాగం విడుదలకు ముందే రికవరీ అయిపోయింది. OG సినిమా బడ్జెట్ 200 కోట్లు కాగా మొత్తం ఓవరాల్ బిజినెస్ 314 కోట్లకు చేరుకోవడం పవన్ స్టామినాకు నిదర్శనం. ప్రమోషన్స్, ఈవెంట్స్ కోసం 5 కోట్లు మినహాయించినప్పటికీ సినిమా టోటల్ బిజినెస్ బడ్జెట్ ను ఎప్పుడో దాటేసింది. ఈ లెక్కలు డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ నిర్మాణ విలువలను తెలియజేస్తోంది. పవన్ కళ్యాణ్ ఇమేజ్ ను దృష్టిలో ఉంచుకుని చేసిన ఈ భారీ బిజినెస్ చూశారు మేకర్స్. దానికి తగ్గట్టుగానే లాభాలు తెచ్చిపెట్టింది OG. నిర్మాత డివివి దానయ్యకు OG సినిమాతో అక్షరాల 110 కోట్ల లాభం వచ్చిందని తెలుస్తోంది. సినిమా బడ్జెట్ 200 కోట్లయితే ప్రమోషన్స్ ఖర్చు కోట్లు కలుపుకొని మొత్తం పెట్టుబడి 205 కోట్లయితే మొత్తం బిజినెస్ 314 కోట్లయింది. బయర్లను పక్కన పెడితే నిర్మాతకు నికరంగా 110 కోట్ల వరకు మిగిలిందని లెక్కలు చెప్తున్నాయి. పవన్ ను సరిగ్గా వాడుకుంటే ఈ రేంజ్ లాభాలు వస్తాయని నిరూపించింది OG. ఏ బిజినెస్ పవన్ కళ్యాణ్ మార్కెట్ విలువను, బాక్సాఫీస్ స్టామినాను మరోసారి చూపించింది. విడుదలకు ముందే నిర్మాతకు 100 కోట్లకు పైగా భారీ లాభాన్ని అందించడం అనేది చిన్న విషయం కాదు. మరోవైపు బయర్లు కూడా OG సినిమాతో భారీగానే లాభపడ్డారు. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్ కు రెండింతల లాభాలు వచ్చాయి. కొన్నేళ్లుగా సరైన హిట్ లేని పవన్ కు OG ఆ లోటు తీర్చేసింది.